నమస్తే అండి, నా పేరు Vishnurao, deputy commercial tax officer, vigilance and enforcement department. ఈరోజు మా ఎస్పీ శ్రీ రాజేశ్వర రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మేము తెల్లవారుజామున 3:30 గంటల నుంచి ఈ ఉదయగిరి, దుత్తలూరు, వరికుంటపాడు మండలంలో ఉన్నటువంటి పీడిఎస్ రైస్ అక్రమంగా రవాణా అవుతుందని నమ్మదగ్గ సమాచారం మేరకు మేము 3 గంటల నుంచి ఈ ఏరియాలో మొత్తం నిఘా కొనసాగించి ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనేది కొన్ని సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ 3 మండలాల్లో ఎఫ్ఈ షాపు దుకాణాలని సర్ప్రైజ్గా తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఈ తనిఖీల్లో ముఖ్యంగా వరికుంటపాడు మండలంలో మేము వరికుంటపాడు విలేజ్లో షాప్ నెంబర్ 22 షాపు నెంబరు అక్కడ తనిఖీ చేశాము. అక్కడ సుమారు 20 బస్తాల పైన బియ్యం తక్కువగా ఉన్నట్లు తేలింది. అందువల్ల ఆ షాపులో ఉన్నటువంటి సరుకునంతా కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి ఒక కేసు కూడా బుక్ చేయడం జరిగింది. అలాగే ఆ సరుకునంతా కూడా డిప్యూటీ తహసీల్దారు సివిల్ సప్లై వారికి కూడా అప్పగించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తూర్పు బోయమడగల అనే గ్రామం నందు 18వ నెంబరు షాపు నందు కూడా బియ్యం సుమారుగా బియ్యము ఒక 3000 కేజీల వరకు బియ్యము తక్కువగా ఉన్నట్లు తేలింది. అలాగే అదేవిధంగా షాపు నందు కూడా ఎక్కడ కూడా బియ్యం మాకు ఓన్లీ అంతా కూడా పరిశీలించగా 2 బస్తాలే బియ్యము ఉన్నట్లు తేలింది. అందువల్ల ఈ ఎక్కువ మొత్తంలో తేడాలు ఉండటం వల్ల మేము ఈ షాపు నందు కూడా section essential commodity tax section 6A ప్రకారం కేసు బుక్ చేసి ఈ కేసు వివరాలన్నింటినీ కూడా డిప్యూటీ తహసీల్దారు సివిల్ సప్లై కందుకూరు వారు ఇక్కడ మనకి వరికుంటపాడు మండలంలో ఇన్ఛార్జ్ ఉన్నారు. వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం. వాళ్ళకి ఈ సరుకును ఈ మొత్తం కూడా యాక్షన్ తీసుకోమని చెప్పి డీటీ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది.